అందరికీ నమస్కారం. రాజకీయ నాయకులు ఒక్కొక్కసారి ఎందుకు ఎలాంటి ఆరోపణలు చేస్తారు అనేది ఆలోచిస్తే మనకు ఒక పట్టాన బుర్ర వెలగదు. అసలు వీళ్ళు ఈ ఆరోపణలు ఎందుకు చేశారు, అసలు దానికి సహేతుకరమైన కారణాలు ఉన్నాయా, లేకపోతే ఎలాంటి ఎవిడెన్స్లు ఉన్నాయి వీళ్ళు ఒక ఆరోపణ చేసే ముందని చూస్తే మనకి ఎలాంటి ఆధారాలు కానీ ఆరోప ఆరోపణలకు ఏదైతే ఊతమిస్తుందో వాటికి ఎలాంటి ఎవిడెన్స్లు కానీ ఏమీ ఉండవు. తాజాగా చూస్తే ఇప్పుడు arvind Kejriwal తన ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ఒక పెద్ద ఆరోపణ చేశాడు. Haryana ప్రభుత్వము విషమును కలుపుతుంది Yamuna జలాల్లో, తద్వారా Delhi లో ఎవరైనా చనిపోతే అది arvind Kejriwal ఫెయిల్యూర్గా అభివర్ణించి arvind Kejriwalను డౌన్ఫాల్ చేయడానికి Haryana ప్రభుత్వము, అంటే అక్కడున్న BJP ప్రభుత్వము ఇండైరెక్ట్గా ట్రై చేస్తుందని చెప్పి ఈయన ఒక పెద్ద ఆరోపణ చేశారు. ఈ ఆరోపణ చేసే ముందు ఆయన ఎలాంటి ఎవిడెన్స్లు సంపాదించాడో ఏంటో మనకు తెలియదు. సో చాలాసార్లు చూస్తే ఈ రాజకీయ నాయకులు చాలా బాధ్యతారహితంగా ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆరోపణలు తర్వాత ఆ సంఘటన అయిపోయిన తర్వాత ఆరోపణల గురించి ఎక్కడా మాట్లాడరు, అసలు ఎలాంటి ఎవిడెన్స్లు ఉన్నాయో కూడా ఏమీ చూపించరు. ఇప్పుడు ఆ ఎలక్షన్ టైంలో కూడా ప్రజల్లో ఆ సెంటిమెంట్ రగిల్చడానికి, లేకపోతే ఈ ఆప్ సమర్థించే వారిలో కూడా ఇలాంటి భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి, లేకపోతే ఈ డివిజన్ పాలిటిక్స్ చేయడానికి, అంటే రెండు రాష్ట్రాల మధ్య ఈ డివిజన్ ఒకటి తెచ్చేసి లేనిపోని సెంటిమెంట్స్ రైజ్ చేసేసి జనాల్లో ఒక రకమైన ఘర్షణ వాతావరణాన్ని తెచ్చి లబ్ధి పొందడానికి ట్రై చేయడానికే తప్ప ఇవి మరెందుకు కూడా పనికిరావు. ఈయన ఈ ఆరోపణ చేస్తానే అక్కడ Haryana ప్రభుత్వం కూడా చాలా తీవ్రంగా ఖండించింది. వాళ్ళు కూడా దాన్ని తీవ్రంగా ఖండించి దానికి తగినట్టుగానే సమాధానం చెప్పారు. సో మంత్రి ఒక ఆయన వెళ్ళి ఆ నీళ్లు తీసుకొని తాగాడు. అలాగే Haryana ముఖ్యమంత్రి కూడా వెళ్ళి Yamuna నదిలోంచి నీళ్లు తీసుకొని తాగి చూపించాడు. అంటే మేము ఎలాంటి విష పదార్థాలను ఇందులో కలపలేదు, ఇదే ప్రూఫ్, మేమే తాగి చూపిస్తున్నామని లైవ్గా విలేకరుల ముందే తాగి చూపించాడు. ఈయన ఈ arvind Kejriwal ఈ ఆరోపణ చేశాడు ఆప్ కన్వీనర్గా. At the same time Delhi ముఖ్యమంత్రి అతిషి కూడా ఈ Yamuna నీళ్ళల్లో మోతాదుకు మించిన అమోనియం ఉంది, దాన్ని శుద్ధి చేయడానికి ఎంత ట్రై చేసినా కూడా అది పనికిరాదు, ఈ అమ్మోనియం నిల్వ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంత స్థాయిలో అమ్మోనియం నిల్వలు ఈ వాటర్లో, ఇది తేల్చండి అని చెప్పి ఆమె ఇండైరెక్ట్గా ప్రశ్నిస్తుంది. ఇప్పుడు ఈ వివాదం చాలా తీవ్ర స్థాయికి చేరింది. Haryana గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా తీసుకుంది.
Haryana గవర్నమెంట్ కేసు ఫైల్ చేసింది, ఎలక్షన్ కమిషన్ నోటీస్ ఇచ్చింది, దీనికి మీరు సమాధానం చెప్పాలి అని. అయినా కూడా arvind Kejriwal ఏమాత్రం తగ్గడం లేదు, ఇదే ఆరోపణల మీదే బలంగా నిలబడ్డాడు. మరి ఆయన దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి? ఒకవేళ ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఆయన ప్రజల ముందుకు లేకపోతే కోర్టు ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ ఈ రాష్ట్రాల మధ్య అసలు ఈ Yamuna నది పైన ఇంత గొడవ ఎందుకు వచ్చింది అని చూస్తే, ఈ Yamuna నది మొత్తం ఐదు రాష్ట్రాల గుండా వెళ్తుంది. అంటే Delhi, Haryana, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్. ఈ ఐదు రాష్ట్రాల్లో కూడా ఈ నది ప్రవహిస్తుంది. ఈ జల కేటాయింపుల గురించి ఈ ఐదు రాష్ట్రాల మధ్య కూడా నీటి కేటాయింపులు జరిగాయి. కానీ ఎక్కువగా Delhi కి Haryana కి మధ్యలోనే గొడవలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ Yamuna నది పైన హెవీగా డిపెండ్ అయింది Delhi. అది మేజర్ వాటర్ సోర్స్ Delhi కి. సో ప్రతి సంవత్సరం కూడా వీళ్ళకు వాటర్ సోర్సెస్ డ్రై అయినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా Haryana పైన నింద మోపుతుంటారు, Haryana వాళ్ళు మాకు తగినంతగా నీటి కేటాయింపులు జరపలేదు అని చెప్పి. రీసెంట్గా కూడా arvind Kejriwal సీఎంగా ఉన్నప్పుడు ఒకసారి Delhi జల బోర్డు ఇదే విషయంపై కోర్టుకు వెళ్ళింది. కానీ Haryana ప్రభుత్వము అన్ని ఆధారాలు సమర్పించడంతో ఆ కేసు కొట్టివేశారు. కాబట్టి ఇదేదో ఇప్పుడు ఉన్న సమస్య కాదు, కానీ ఇదే సమస్యని ఇప్పుడు హైలైట్ చేసి లబ్ధి పొందాలని మాత్రం ఎన్నికల్లో చూస్తున్నారు నాయకులు. ఇప్పుడు ఈ పొల్యూషన్ ఎట్లా వచ్చిందని చెప్పడానికి ఒకసారి మనం చూస్తే గిన, ఈ Yamuna నది అనేది వజీరాబాద్ దగ్గర Delhi రాష్ట్రంలోకి వస్తుంది. కానీ పొల్యూషన్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అసలు Delhi లో fifty eight percent of waste, అంటే జనరల్ వేస్ట్ అంతా కూడా Yamuna నదిలోకి డంపు చేస్తున్నారు. అట్లే ఈ డొమెస్టిక్ వాటర్ వేస్ట్ ఉంటుంది కదా, మనం డైలీ దైనందిక కార్యక్రమాల్లో యూజ్ చేసే వాటర్, ఆ వాటర్ వేస్ట్ అంతా కూడా, ఆ used water ninety percent of used water అంతా కూడా Yamuna నదిలోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఎవరిని బ్లేమ్ చేయాలి? ఇప్పుడు ఈ మొత్తం ఈ పొల్యూషన్కి కారణం అంతా కూడా Delhi ప్రజలే, కానీ వీళ్ళు బ్లేమ్ చేసేది ఎవరిని? Haryana వాళ్ళని చేస్తున్నారు. సో ఈ arvind Kejriwal గత రెండుసార్లు సీఎం అయి అవ్వకముందు ఈయన ఇచ్చిన ఒక మేనిఫెస్టోలో మెయిన్ అంశం ఏంటంటే Yamuna నది ప్రక్షాళన. ఇప్పుడు రెండుసార్లు సీఎంగా ఉన్నాడు, దాని గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. మరి ఆయన ఎంత ఎఫర్ట్ పెట్టాడో, ఎంత ట్రై చేశాడో కానీ ఆ Yamuna నదిలో ఉన్న పొల్యూషన్ లెవెల్స్లో ఏమాత్రం తగ్గుదల అయితే లేదు. ఇప్పుడు మెయిన్గా మనం చూస్తే దీనికి ఈ పొల్యూషన్ మెయిన్ కారణం అంతా చూస్తే Delhi ప్రజలు అండ్ Delhi లో ఉన్న ఈ ఇండస్ట్రీస్, ఈ ఇండస్ట్రీస్ నుంచే వచ్చే వేస్ట్ కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అంతా Yamuna నదిలోనే డంప్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి ప్రాపర్గా ఒక డిస్పోజల్ మెకానిజం లేదు, ఇండస్ట్రియల్ వేస్ట్ ఎలా డిస్పోజల్ చేయాలి అనేది. వీళ్ళకి పరిమితులు ఇచ్చినప్పుడు కూడా గవర్నమెంట్ ఏ మేరకు పట్టించుకుందో లేకపోతే ఈ తనిఖీలలో ఏమాత్రం చూస్తున్నారో తెలియదు. ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా Yamuna నది తీరం వెంబడే ఉన్నాయి, అవన్నీ కూడా వేస్ట్ అంతా ఇందులోనే డంప్ చేస్తున్నాయి. ఇప్పుడు arvind Kejriwal ఎక్కడ శ్రద్ధ పెట్టాలో అక్కడ పెట్టకుండా టెంపరీగా లబ్ధి పొందడానికి వేరొక స్టేట్ను వేలెత్తి చూపిస్తున్నాడు. యాక్చువల్గా రూట్ కాజ్ ఎక్కడ ఉంది అంటే Delhi లో ఉంది. మన జనాలు అంటే నార్మల్ కామన్ పీపుల్ కాడ నుంచి ఇండస్ట్రీస్, మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కూడా వేస్ట్ని అంతా తీసుకెళ్ళి లేకపోతే వేస్ట్ వాటర్ని అంతా తీసుకెళ్ళి ఆ Yamuna నదిలోనే డంప్ చేస్తున్నారు. కానీ వీళ్ళు బ్లేమ్ చేసేది మాత్రం వీళ్ళకంటే పైన ఉన్న స్టేట్ని బ్లేమ్ చేస్తున్నారు, అక్కడ నుంచి మాకు పొల్యూషను, విష పదార్థాలు వస్తున్నాయని. కానీ విష పదార్థాలు ఈ పొల్యూషన్ అంతా ఆరిజినేట్ అయ్యేది వజీరాబాద్ నుంచి ఆరిజినేట్ అయ్యి Delhi దాటి వెళ్ళేంత వరకు కూడా మొత్తం ఇక్కడే మొత్తం కాన్సన్ట్రేట్ అయ్యి ఉంది. ఆ పైన అంత లేదు, ఇంకా కిందికి ఇలా కొనసాగుతుంది. Delhi తర్వాత ఈ Delhi లో వాళ్ళు చేసే డంపింగ్ అంతా కిందికి కూడా కొనసాగుతుంది. కానీ ఇక్కడ విచిత్రంగా ఈయన బ్లేమ్ చేసేది మాత్రం పైనున్న స్టేట్ని బ్లేమ్ చేస్తున్నాడు. ఈ రాజకీయ నాయకులు తాత్కాలిక లబ్ధి కోసము ఇలా ఆరోపణలు చేసుకుంటూ ఎంతకాలం ఇలా కొనసాగుతారు? నిజానిజాలు ఎవరికి తెలియవని వీళ్ళు ఎందుకు అనుకుంటారు? ఇది సోషల్ మీడియా కాలం. ఈ కాలంలో కూడా వీళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే మనం ఏది చెప్తే అది బ్లైండ్గా నమ్మేస్తారు జనాలు, ఎవరికి కూడా విషయం అందుబాటులోకి రాదు, ఎవరు కూడా తెలుసుకోలేరు, వాళ్ళకే వాళ్ళు ఎవరు తెలుసుకోలేరని ఫీల్ అవుతుంటారు. కానీ స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడికి కూడా సెర్చ్ చేస్తే తెలుస్తుంది అసలు మొత్తం Yamuna నది గురించి, లేకపోతే Yamuna నది పరివాహక ప్రాంతంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి, అది ఎక్కడ పొల్యూషన్ స్టార్ట్ అవుతుంది, మెయిన్ రూట్ కాజ్ ఏది ఎవరైనా బ్రౌజ్ చేస్తే తెలుస్తుంది. కానీ రాజకీయ నాయకులు జనాలను చాలా ఆషామాషిగా తీసుకొని తప్పుదోవ పట్టించడానికి ట్రై చేస్తుంటారు. ఇలా ఎంతకాలం కొనసాగుతారు వీళ్ళు? వీళ్ళు ఎప్పటికీ మారరా? ఇంకా వీళ్ళకి తాత్కాలిక లబ్ధే ముఖ్యమా? అంటే విషయాన్ని పరిష్కరించడం అనేది సెకండరీ వీళ్ళకి. వీళ్ళకి ఎంతసేపు కూడా సమస్య అలాగే ఉండాలి, ఆ సమస్య నుంచి ఎప్పటికప్పుడు వీళ్ళకి కావాల్సిన లబ్ధి పొందుతూనే ఉండాలి. ఇలా ఎంతకాలం చేస్తారు? ఇలా చేయబట్టే స్వాతంత్రం వచ్చిన సెవెంటీ ఇయర్స్ తర్వాత కూడా మనం ఇంకా డెవలపింగ్ కంట్రీగానే ఉన్నాం. ఒకటి మీద ఒకటి బురద చల్లకుండా, ఆరోపణలు చేసుకుండా, ప్రోగ్రెసివ్ థాట్స్ ఏం లేకుండా రిగ్రెసివ్గా ఒకటి కాలు పట్టుకొని లాగడము, లేకపోతే వీడి ఫెయిల్యూర్కి ఇంకెవరినో బ్లేమ్ చేయడము, ఇలాంటి పనులు చేస్తూ కొనసాగుతున్నాం. స్టేజ్ ఎక్కి మాత్రం మనము చాలా అభ్యుదయ భావాలతో స్పీచ్లు ఇచ్చేసి మనం అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి చాలా ఇన్స్పిరేషనల్గా మాట్లాడతాం. కానీ రియాలిటీకి వచ్చేటప్పటికి మాత్రం చాలా అధ్వాన్నంగా ప్రవర్తిస్తుంటాం. ఇప్పుడు ఈ Delhi రాజకీయాల్లో ఈ Yamuna నది పైన ఆరోపణలు కూడా అలాంటివే, చాలా అధ్వానమైన ఆరోపణలు ఇవి.